తాజాగా విడుదలైన హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం అభిమాన కథానాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినిమా విడుదల సందర్భంగా జనసేన మంగళగిరి నియోజకవర్గ నాయకుడు జొన్న రాజేష్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా A P medical and infrastructure development corporation chairman మరియు మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. చిల్లపల్లి శ్రీనివాసరావు సమక్షంలో తీన్మార్ బాణసంచా కాల్చి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అటు సినిమా ఇండస్ట్రీలోను ఇటు రాజకీయ ఇండస్ట్రీలోనూ పవన్ కళ్యాణ్ కు ప్రజాదరణ, ప్రజా ఆశీస్సులు, ప్రజల అండదండలు ఉన్నాయని చిల్లపల్లి శ్రీనివాసరావు, జొన్న రాజేష్ తెలిపారు.
జిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ రోజున మన రాష్ట్ర డిప్యూటీ సీఎం మా అందరి సమానులు. ఈ రోజున రాష్ట్రంలో ఒక నీతి నిజాయితీ అయిన పరిపాలనని ముందుండి నడిపిస్తూ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తన కోసం, తన పార్టీ కోసం, తను నమ్ముకున్న వాళ్ళ కోసం ఈ రోజున హరిహర వీరమల్లు హరిహర వీరమల్లుని పూర్తి చేసి రేపు రిలీజ్ అవుతున్న సందర్భంగా ఈ రోజు ఉండవల్లి సెంటర్ లో మా కోటేష్ బాబు గారు కానీ, అలాగే మా రాజేష్ గారు కానీ, వీళ్ళంతా, అలాగే మా రాజా రమేష్, మా ఎస్ఎన్ఆర్, మా మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోజున ఇంత ఘనంగా రీ రిలీజ్ వేడుకలు చేయడం చాలా ఆనందంగా ఉంది. దేనికంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మనం చూస్తా ఉన్నాం, తను నమ్ముకున్న నిర్మాతల కోసం, తను నమ్ముకున్న పార్టీ కోసం, పార్టీ కోసం నిలబడ్డ కార్యకర్తల కోసం, పార్టీని నడిపించడం కోసం తన వృత్తి ఏదైతే ఉందో సినిమా వృత్తిలో ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నా కూడా ఈ రోజున వారందరి కోసం కూడా నిలబడి ఈ రోజు సినిమా పూర్తి చేసి ఒక మంచి సినిమాని వినోదాన్ని పంచడానికి ఈ రోజు అందించడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది.